గుడ్ మార్నింగ్ అండి అందరికీ, స్వాగతం ఛానల్లోకి. నా పేరు Sujata Chellapilla. మరి విహారంలో భాగంగా త్రిపురాంతకం చూడాలనే తపన ఉండాలే కానీ రాష్ట్రంలో ఎన్నెన్నో దేవాలయాలు, వాటికి ఎంతో చరిత్ర విశిష్టతలు. అలాంటి వాటిలో ఒకటి ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకం. అక్కడ కొండ మీద త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం ఉండడంతో ఆ గ్రామానికి త్రిపురాంతకంగా పేరు వచ్చింది. ఆలయంలోని శివలింగానికి ఐదు ముఖాలను కలిగి ఉండడం అక్కడ ప్రత్యేకత. గంగాభవాని ప్రతిరూపం కూడా అక్కడ ఉంది. ఆ ఆలయం వెనక ఒక చరిత్ర ఉంది. శివుడు త్రిపుర సుందరి సహకారంతో ఈ స్థలం నుంచే ముగ్గురు రాక్షసులను మట్టు పెట్టినట్లుగా ఆ స్థల పురాణం చెబుతారు. అంతేకాదు, మరో చారిత్రక ప్రాధాన్యత కూడా ఆ ప్రాంతానికి ఉంది. అగస్త్య మహారాజు అక్కడ నిర్మించిన గుహ నుంచే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు శ్రీశైలము, రామేశ్వరము, కాశీలు కూడా దారి ఉండేదని ప్రజల విశ్వాసం. త్రిపురాంతకం ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలుకు దాదాపు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మార్కాపురం పట్టణం నుంచి కూడా నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది.